హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది తమలపాకు మొక్క. ఈ తమలపాకు మొక్క మనం పెంచేటప్పుడు ఆకులు వెరైటీగా ఉన్నాయి. కొంచెం పెద్దగా అయిపోయిన తర్వాత ఆకులు చాలా పెద్ద పెద్ద సైజులోకి వచ్చేసాయి. ఇప్పుడు ఇంకా పెద్దగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆకుల్లో తేడా వచ్చేసింది. మనం మార్కెట్లో కొనే ఆకులు డిఫరెంట్గా ఉంటాయి, మన చెట్టు కాసే ఆకులు ఏంటి ఇలా డిఫరెంట్గా ఉన్నాయి, ఆకులు వేరే ఈ ఆకులు వేరేలా ఉన్నాయి అని అనుకునేదాన్ని నేను ఎప్పుడు. కానీ ఇప్పుడు ఆకులలో చేంజ్ వచ్చింది కదా, ఈ ఆకులు సేమ్ మనం మార్కెట్లో కొనే టైపు తమలపాకులాగే అనిపిస్తూ ఉన్నాయి. తమలపాకులు చూడడానికైతే అంటే రోజు రోజుకి మోడర్న్గా తయారవుతున్న జనరేషన్ లాగా ఈ ఆకులు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క జనరేషన్ టైప్లోనే తయారైపోయినాయి. వీటికి చిన్న చిన్న పిలకలు కూడా వచ్చేసినాయి. చాలా గుబురు గుబురుగా, గుత్తులు గుత్తులుగా, కొమ్మలు కొమ్మలుగా, గ్రీనిష్గా ఇంటి ముందు చాలా అందంగా అయితే అవుపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ మంచిగా లేలేత ఆకులు, తమలపాకులు చాలా అందంగా అయితే ఉన్నాయి. ఈ తమలపాకు మొక్క ఇంట్లో పెట్టుకోవడం చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్తూ ఉంటారు. అదృష్టం ఏమో దేవుడెరుగు, కానీ ఈ మొక్క ఇంట్లో ఉండడం వల్ల ఆక్సిజన్ ఉత్పత్తి ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఆక్సిజన్ని మనం పీల్చుకోవడం వల్ల మనకి ఎలాంటి వ్యాధులు రావు. కాబట్టి ఈ మొక్క ఇంట్లో పెంచుకోవాలి.